ఎక్కడి నుండి ధీనరావు శ్రవణ గోచరం బొగుచున్నది. పరికించి చూడగా శ్రీకంఠస్వరము వలె ఉన్నది. పాపము ఆ మందభాగ్యురాలెవ్వరు పోయి చూచెదనుగాక. ఎంత మరచిపోదమన్నను సతీసుతులను మరువలేకున్నానే. నాయన కుమార లోహిత, బంగారు కొండ నిండుగా జీవించును రేళ్ళు నిండా. బంగారు కొండ నిండుగా జీవించు నూరేళ్ళు నిండా, నీ తండ్రి కష్టాలు నీకు రాకుండా. బంగారు కొండ నిండుగా జీవించు నూరేళ్ళు నిండా, నీ తండ్రి కష్టాలు నీకు రాకుండా, నీ తల్లి కష్టాలు నీకు రాకుండా. బంగారు కొండ నిండుగా జీవించు నూరేళ్ళు నిండా, నిండుగా జీవించు నూరేళ్ళు నిండా. బంగారు కొండ. అలనైన కష్టాల కడలిలోనైనా, అలనైన కష్టాల కడలిలోనైనా, తన సౌఖ్యమును పొందుకొను వేళనైనా, అలనైన కష్టాల కడలిలోనైనా, తన సౌఖ్యమును పొందుకొను వేళనైనా. బంగారు కొండ నిండుగా జీవించు నూరేళ్ళు నిండా. బంగారు కొండ నిండుగా జీవించు నూరేళ్ళు నిండా.
ఆకలి అనువారి కల్లమ్ము పెట్టు, ఆకలి అనువారి కల్లమ్ము పెట్టు, ఆ మాట మరువకు నా మీద ఒట్టు. ఆకలి అనువారి కల్లమ్ము పెట్టు, ఈ మాట మరువకు నా మీద ఒట్టు. బంగారు కొండ నిండుగా జీవించు నూరేళ్ళు నిండా, బంగారు కొండ నిండుగా జీవించు నూరేళ్ళు నిండా. ఆహా
నూరేళ్ళు బిడ్డలు అయ్యో, నూరేళ్ళు ప్రతితీరదాయే విష్ణు హృదయాదాతకు ప్రతివీరనులలో ప్రతి తీరదాయే విష్ణు హృదయాదాతకు ప్రతివీరనులలో ప్రతి తనయా తనయా దీవెన దీవెనలు ఆదెన నాశలు. అయ్యో నా చెల్లి.
ఆహా, నా ఆజ్ఞ లేకుండా ఇక్కడ చితి కూడా పేర్చినావే. పడతి ఏకాకి వై నిర్భయమున ఈటకు వచ్చి నా ఆజ్ఞలేక ఈ నడిరేయి వల్ల కాటి శవదహన విధి తెలుపుచున్నావుగా. ఛీ, చెడుగా చాల్ చాల్ పో పో చెడుదవు. ఏటికి నీ యాకృత్యముల్ నాకడలా నీ మురిచి వేషాల్. కదలు కదలుమా. కాడు నీ అబ్బ సొమ్మా.
అయ్యయ్యో,
హలో, సౌండ్ ఎత్తు.
అయ్యయ్యో, ఇప్పుడు కూడా ఎంత పరాభవం జరుగుతున్నది. ప్రాణపతి, ఈ టిక్కెట్లందే నువ్వు నాకు సహాయం చేసుటకైనా నీవు నా ఎండ ఉండవైతివి. దైవమా, ఇప్పుడు నేనేమి చేయగలను, నేనేమి చేయగలను? అయ్యో,
ఏమిది పతి విధురయ యవతియో కాని ఈ నెలంతా సుశీలగా కాను పిలుచు కరణాంతరమున ఇట్టి కష్ట దశను చెందినట్లున్నది.
ముల్లెక్కడో ఎప్పుడో ఎప్పుడో ఎక్కడో విన్నది యుగాలే ఉన్నది వెలది స్వరము. అయినను విచారించిన తప్పేమున్నది? పడతి పడతి ఎవ్వట నీవు రాళ్ళు కరుగల్ వాపోతున్నావు. నీ కొడుక పాపము ఎటానగతిల్చే నీకు ఎవ్వరు చుట్టములు లేరా?
అవునయ్యా,
ఈ నడిరే ఎట్లు వచ్చి శ్మశాన స్థలికి చిత్రభయ్యడు నీ రీతి వచింపుము ఏడ్చి ఫలమేమి? ఊరటల్ పొందుమా?
అరయని తడక మహనీయుడట్లు దోచు ఇతని వదో విభంబన్న ఏల కాని పరి పరి విధంబులన్ వాడు హృదయముంటే ఎంత దుఃఖంబునన్ కొంత శాంతి వడమో. నేను ఇప్పుడు మౌనము వహించినను కార్యము నెరవేరు. నానిట్లు మాట్లాడేదను. పురుషవరేణ్యా నీవెవరివో ఎరుగా మసనంబులో బల తిరిగిడి భూతనాథుడవో దీన దశకలను కృషించు నన్ను కరుణను అనుగ్రహించుటకు తొడిగించిన సిద్ధమూర్తివా. పరమదయా పరదానే అభాగ్య దేవత, అభాగ్య దేవత.
ఓ మాలిని,
ఏమయ్యా?
నేను సిద్ధుండను గాను భూదేశుడను కాను, ఈ వల్లకాటి కావలికాయి వాడను. కానీ సాహసము చేసి ఈ అర్ధరాత్రమున తోడు లేక ఈ కాటికేల వచ్చితివి.
కానీ
నీ చరిత్ర ఏమో ఎరింగింపుము, వచ్చిన కష్టములు అనుభవింపక తీరవు కదా.
ఎట్లు తీరునయ్యా? అనగా అనగా ఎంతని విన్నవింపగలనయ్యా? రోగ రోగల్లబాడిన నా దీన చరిత్రమెల్లా ఒక పాడించేసి ఈ దేహము ఒక్కన చట్టవుడనలచే ప్రాణముల్ విఘ్నం బట్టి తీరికాక ఏమని జీవింతును, ఏమని జీవింతును కడు హేయంబైన దాస్యంబునా. అనగా ఎంతటి విన్నవింపగలనయ్యా? ఓ దయామయ్య, నేను ఈ కాశీపురమందున ఒక బ్రాహ్మణి ఇంట దాసిని.
దాసి, నీ పేరు?
నా పేరు నా పేరు
నీ పేరు?
నా పేరు హంసనారి అందరు.
హంసనారి.
ఈ చనిపోయిన వాడు మా ఏకపుత్రుడు.
తదేక పుత్రుడు.
ఇది నేటి సాయం సమయమున
సాయం సమయమున
అడవికి పోయి గడ్డలు కుమ్మతులు కమ్మలు
ఏమిది? ఈ మాయని చూసినప్పటి నుండి నా హృదయం అకారణముగా దుఃఖ సంకులంబుటయే కాక విశేషించి ఈ అలివేడి నోట వచించటు ఒక్కొక్క మాట, ఈ అలివేణి నోట వచించడు ఒక్కొక్క మాట, ఒక్క వజ్రాయుధమై ప్రకల్చడు శిలాకృతిగాంచిన నాదు మానసంభు. ఈ అమ్మ మాట పొల్దికయు, ఈ అమ్మ మాట పొల్దికయు వెల్గు తరంగును దంతమెల్లా. ఇసి అనరాదు కాని రుసిల్సును రుసిల్సును చంద్ర అని నరాదుగాని అయ్యునుగాక ఈ కాంత కష్టోబంధం బెల్లయు బంధ బాధ్యుండనైన నాకే తగిలి వచ్చుచున్నది. చనిపోయిన వీడు, చనిపోయిన వీడు మా లోహితుడు. నాయన, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక. వీడెవ్వడైనా నాకేమి, నా విధి అందు నేను ఒక విధముగా ప్రవర్తింపరాదు కదా. ఓ మాలిని,
ఏమయ్యా?
నీవెవతమైన నాకేమి కానీ సాహసము చేసి నా ఆజ్ఞ లేకుండా ఈ శవమును కాటికి ఎలా తెచ్చితువో ముందు చెప్పుము.
అయ్యా, శవదహనమునకు కూడా ఒక ఆజ్ఞ కావాలేనా?
ఏమిది బొత్తుగా ఇక్కడ కాటి చట్టములు ఎరుగకున్నావే?
కాటి చట్టంలా
ఎరుగవా?
ఎరగనే.
ఎవరు కాని శవమును తెచ్చి ముందు మాకు చూపి మాకు చెల్లించవలసిన సుంకమును చెల్లించను గాని ఈ శవదహనమునకు ఉపక్రమింపరు. నీవు బలు తెగుదల్లో ఉన్నావు కానీ పదా ఆ పదా ఎప్పుడైనా తెరమా పడవయ్యను మాకు ఏల నిల్చటము నీ కుమారుని కళేభర మావల పారవేసదా అంతదనుక పోవా?
అయ్యయ్యో, నేను ఎత్తడకు ఎత్తడకు పోగలనయ్యా?
దానినైనల్ నిలువక ఊరకుందురా. మునితవుగాక బ్రతికిపోయితవు తొలగు మిచ్చట.
అయ్యా, ఎరుగక చేసిన అపరాధము మన్నింపుమయ్యా. ఎవరినైనా నేమి దీనరక్షణము తప్పు కాదు కదా.
ఓ మాలిని, పేదరాలమైన మాకేమి, భాగ్యవంతురాలమైన మాకేమి?
ఏమయ్యా?
భాగ్యవంతురాలమైనను మాకు రావాల్సిన సుంకము కంటే మేము ఎక్కువ ఉపేక్షింపము. ఒక మాడయు పిండము దడ్డలమ్ములు ఒక పాతయును నాకు ఇచ్చిన కానీ నేను ఈ శవదహనమునకు ఉపక్రమింపను. నువ్వు పలు తెగుదల్లో ఉన్నావు కానీ నన్ను కఠినాత్ముడని ఎంచినను సరియే. కులధర్మమును వీటంబుచ్చి, కులధర్మమును వీటంబుచ్చి ఈ రీతి చండల దాస్యమునకు కరుణ. హరపద పూజ కుండలనే, హరపద పూజ కుండలనే అంశలు గొల్చి కులాభిమానము సరగుణ వెచ్చబెట్టి హరిచందన కీర్తులన్ వీటబుచ్చి దుష్కరమగు వల్లకాటి కటికారము వచ్చిన దుష్ట బుద్ధికి కరుణదలంప ఎక్కడిది? గంగ గజేంద్ర సమాన భామిని.
ఉదయమే కాల వైపరీత్యమును ఇప్పుడు నేను శరీరం మాత్రమే విభవనై ఉన్నానయ్యా. నేనే మూలమున కాటి సుఖములు చెల్లించగలనయ్యా? నేనే మూలమున కాటి సుఖములు చెల్లించగలను?
లేనిది ఒత్తుగా నమ్మను. ఇప్పుడు నీ వద్ద ఉన్న శరీరము విభవం మాత్రమే కాదు, బాగా ఆలోచించుకునుము.
ఆలోచించుకుని నా వద్దేమన్నదయ్యా?
బాలిని,
ఏమయ్యా?
ఇప్పుడు నీ వద్ద ఉన్న విభవము శరీరం మాత్రమే కాదు, బాగా ఆలోచించుకునుము. నేను మాత్రం అసత్యము ఆడువాడను కాను.
అయ్యయ్యా, నేనన్నడు అసత్యమాడుదానని కాదయ్యా. నా వద్ద ఏమీనూ లేదయ్యా,
ఏమీ నువ్వు లేదా?
ఏమీనూ లేదయ్యా.
నువ్వు బలు తెగుదల్లా ఉన్నావు. కానీ బాలసూర్య ప్రభాకలితంపై వెలుగొందుతున్నయది దానినే ఏ వెలకైన తెగలము.
తెగనముటుకు నా వద్దేమున్నదయ్యా?
ఏమీ నువ్వు లేదా?
ఏమీనూ లేదయ్యా.
బలు తెగుదల్లా ఉన్నావు. కానీ కళవంప ఎదలో లడంగియు సముద్రకాంతులి రెండలన్ మలయం పందిశలన్ మదీయ గల సీమల్ బాలసూర్య ప్రభాకలితంపై వెలుగొందు.